కృష్ణ కాలనీలో ఉందాం. ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా మంచి వాళ్ళు కూడా వీర భక్తులాగా ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం GS 85. అమ్మ, ముందుగా జై శ్రీరామ్, జై వినాయక.
జై.
మీ అందరికీ, మీ టీం సభ్యులందరికీ కూడా GS 85 తరఫున ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.
మంది చక్కగా మంచిగా పూజలు పునస్కారాలు అన్ని చేస్తున్నారు కదా, ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా?
మాకు గత 30 ఏళ్ళు, 35 ఏళ్ళు అవుతుంది సార్ మేము చేయబట్టి ఇక్కడ. గణపతి పూజలు మాకంతా మంచిగా జరుగుతుంది. మంచిగా 10-20 లైన్లు దాకా ఉన్నాయి మాకు. ఈ దేవుని తరపున అందరం మంచిగా కలిసిమెలిసి ఉంటాం. మంచిగా మాకు దేవుని తరపున మాకు ఏమీ ఇంతవరకు అయితే ఏమీ కాలేదు. మాకు మేమే చేసుకున్నాం దేవుని.
అంటే గత కొన్ని సంవత్సరాల క్రితం ఇంత ఉత్సాహంగా, అంటే గతంలో పురాతన కాలంలో ఇల్లు బాగానే ఉండే, ఆ మధ్యకాలంలో కొంత మళ్ళీ తగ్గిపోయింది భక్తి. ఇప్పుడు మళ్ళీ ఒక 4-5 సంవత్సరాల నుంచి బాగా మళ్ళీ జరుగుతుంది. ఇప్పుడు మీ కాలనీలో కూడా సుమారు ఎంతమంది మహిళలు ప్రతి సంవత్సరం పాల్గొంటున్నారు?
మేము అందరం కొంటాం సార్. ప్రతి సంవత్సరం మాకు ఏనాడు తగ్గలేదు దేవుని గురించి. మేము ఎప్పుడు కానీ అందరం కలిసిమెలిసి ఇట్లనే జరిపించుకుంటాము, మంచిగానే ఉంటున్నాం మేము, ఏం తగ్గలే మాకు.
ఇది చేయడం వల్ల భక్తిపరంగా మీకు ఏమైనా మేలు జరిగినట్టు భావిస్తున్నారా?
మాకు మంచిగా జరిగింది సార్.
మంచిగా జరుగుతుందా? ఒక పాట పాడతావా?
పాట రాదు.
పాట రాదా? అమ్మ, ఎవరు పాడతారమ్మా? చల్ల పెద్దమ్మ దా. ఏం కాదు, నువ్వు మంచి పాటలు పాడతావు. ఇది రాదా మేడం? మీకు తెలుసా ఎవరు పాడతారు?
ఏమని పాడాలరా?
ఇక్కడ దేవుని పెట్టుకున్నాం. ఈ మాకు పెద్దలు కానీ, మాకు చిన్నలు కానీ, మా దాంట్లోనైతే మాత్రం గొడవలు కానీ, ఏళ్ళు కానీ ఇలాంటిది మాకు లేదు. ఇప్పటికైతే మా కాలనీ మంచిగానే ఉన్నారు, అందరూ సంతోషంగానే ఉన్నారు.
కానీ మీ కాలనీకి వచ్చినందుకమ్మా ప్రసాదము మీ కాలనీ మహిళలు అందరూ పెడితే నా పూట వినాయకుని ఎంత అయ్యేటట్టు అందరూ పెట్టారు. నేను బాగా ప్రసాదం బాగానే తీసుకున్నా. సంతోషం. ఒక పాట అమ్మా.
ఎప్పటికి తింటలేము కదా, ఒక్కసారే కదా.
అవును.
అందరికి పెద్దలకు కానీ చిన్నలకు కానీ ఈ గణపతి నిలబడ్డ కాడ నుండి చాలా సంతోషంగా.
ఉత్సవాలు. అవును.
అమ్మో, ఏం పాట పాడాలి?
ఒక్కడైనా గుర్తు చేసుకుని ఒక మంచి పాట ఇస్తే భూపాలపల్లి అందరి చెవులు పగిలిపోవాలి.
అందాలయ్యా దండాలయ్యా దయించయ్యా దేవా, అందాలన్నీ అందుకొని పూజలన్నీ మీరు అందుకొని, లక్ష్మీ పూజలట దేవునికి ఇష్టమట, లక్ష్మీ పూజలట దేవునికి ఇష్టమట, ఏ పండైనా గాని గణపతికి ఇష్టమట, ఏ పండైనా గాని గణపతికి ఇష్టమట. పండ్లల్లో పండు, పండ్లల్లో పండు, లడ్డంటే మరీ మరీ తీయగా తింటాడట. బొజ్జ గణపయ్యా ఎక్కడున్నావయ్యా, అందరికీ సంతోషం కలిగించాలయ్యా, ఏ భక్తి ఏది కోరినా నువ్వు నివ్వాలయ్యా, అందరికీ నువ్వు తోడుగా ఉండాలయ్యా. జై జై గణేశ, జై బోల గణేశ, జై జై గణేశ, జై బోల గణేశ, ఎలాంటి చెడులు రావద్దు గణపయ్య. కృష్ణ కాలిలో అందరూ మంచిగుండి, అందరూ క్షేమంగా చూడాలి నా తండ్రి. బొజ్జ గణపయ్య, ఈ తొమ్మిది రాత్రులయ్యా, వాడ మీద గల్లి గల్లికి నువ్వే, నిన్ను కొలుసుకుందురయ్యా గల్లి గల్లీకయ్యా. 11 రోజులకు వాడంతా గల్లీనయ్యా, చాలా సంతోషం ప్రసాదాలు తిందురయ్యా, పిల్లలతో తల్లులు కూడా వత్తురయ్యా. జై జై గణేశ, జై బోల గణేశ, జై జై గణేశ, జై బోల గణేశ. సంతు లేని వారికి సంతు ఇవ్వాలయ్యా, పెళ్లి కాని వారికి పెళ్లిళ్ళు చేయాలయ్యా, జాబు లేనోళ్లకు జాబులు ఇవ్వాలయ్యా, ఏ కష్టం రాకుండా నువ్వు చూడాలయ్యా, ఏ కష్టం రాకుండా నువ్వు చూడాలయ్యా.
సంతోషం సంతోషం.
జై అమ్మ. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అమ్మ, నిజంగా మీ పేరమ్మా?
పుష్ప.
అమ్మ, క్లాప్స్, క్లాప్స్ కొట్టండి. నిజంగా మీరు ఒక వేటూరి సుందరరామమూర్తి, సిరివెన్నెల సీతారామ శాస్త్రి, ఒక అనంత శ్రీరామ్ లాగా ఈ పాటలు ఇప్పటిదిప్పుడే కైగట్టారు అనుకుంటా, అంతే కదా?
అవును సార్.
సరే, బాగా పాడారు.
ఆ దేవుడే మాకు కైగట్టించిండు అనుకో.
ఓకే. జై శ్రీరామ్, జై వినాయక, ఓం నమః శివాయ.
ఓం నమః.
ఇది GS 85 భక్తిపరమైన అంశాన్ని మీ ముందు తీసుకొచ్చింది. నిజంగా దేశంలో ఇలాంటి కార్యక్రమాలు చాలా పెద్ద మొత్తంలో జరగాలి. ఆ యువత మధ్య, ప్రజల మధ్య మంచి సదుద్దేశంతో కూడినటువంటి భావజాలం పెరగాలి. ఆ తర్వాత సనాతన ధర్మానికి సంబంధించి పూజలు, పునస్కారాలు, గుడులు, గోపురాలు కూడా ఇంకా వెల్లువెత్తాలి. జాతీయ భావం, సాంప్రదాయ భావం, భక్తి భావం అంతా కూడా ఒకప్పటి భారతదేశంలో ఏ విధంగా ఉందో మళ్ళీ అదే వైపు కూడా అంతే స్థాయిలో ఒక వెలుగు వెలగాలని భావిస్తూ భక్తిపరమైన అంశాల్లో ఇప్పటివరకు కుంభమేళ, అయోధ్య, బీహార్, పాట్నా వరకు కూడా వెళ్ళొచ్చిన GS 85 ఇంకా ఎక్కడికైనా కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉంటుంది. ఇది నేటి అంశం. మరో అంశంతో మీ ముందుకు వస్తుంది. నేను సునీల్ చంద్ర, GS 85 చూస్తూనే ఉండండి. Thank you, have a nice day.